అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా మనం విఘ్నేశ్వరుడు గురించి చెప్పుకుందాం. విఘ్నేశ్వరుడు అంటే మనకు విఘ్నాలను తొలగించేవారే విఘ్నేశ్వరుడు. కాబట్టి ఈరోజు విఘ్నేశ్వరుడు గురించి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి నిజాలను మనం తెలుసుకుందాం. విఘ్నాద్వాంత నివారణై అంటే మనకు ఏదైనా ఒక విషయం కానీ, ఒక ప్రముఖంగా జరిగినటువంటి విషయం కానీ తొలగిపోవడానికే ప్రధానంగా విఘ్నేశ్వరుడిని ప్రథమ పూజలో మనం పూజించడం జరుగుతుంది. ఎందుకు పూజించాలి? ఇక దేవుళ్ళందరూ ఉన్నారు కదా, వారు కాకుండా కేవలం ఈ దేవుడినే మనం ఎందుకు పూజించాలి అనేటువంటి తరుణంలో మనం ఆలోచన చేస్తే చాలా ఉంది. మనకు పార్వతీ పరమేశ్వరులు సాక్షాత్తుగా ఈ యొక్క కైలాసమునందు పార్వతీ పరమేశ్వరులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయమే ఏమిటి అంటే, ప్రధానంగా ఎవరైతే భూలోకానికి వెళ్ళి భూలోకములో మానవులందరూ అనేకమైనటువంటి దుస్థితితో బాధపడుతున్నారు కదా, ఆ బాధను ప్రధానంగా తొలగించాలి అంటే ఏం చెయ్యాలి? ప్రధానంగా మీరు వారి యొక్క బాగోగులు అడిగి కనుక్కొని మీరు మరలా కూడా కైలాసానికి రావాలి అని చెప్పి అక్కడి నుంచి ఆ విఘ్నేశ్వరుడు కార్తికేయుడు తిరుగు ప్రయాణం వెళ్ళడం జరిగింది. అప్పుడు గణపతి ఒకటే నిర్ణయించుకున్నాడు, నా తల్లిదండ్రుల కంటే మించిన వారు ఎవరూ లేరు అని తల్లిదండ్రులను వారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయడం జరిగింది. అప్పుడు ఆ ప్రదక్షిణ చేసినటువంటి వెంటనే అక్కడ గణపతి ప్రత్యేకంగా ఈ యొక్క ప్రథమ పూజ తల్లిదండ్రులు మెచ్చుకొని ఆయనకు ప్రథమ పూజకు అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విఘ్నేశ్వరుడికి మనం ఎంతైతే మనం కృపను కరుణ కటాక్షములతో పూజ చేయుదుమో తప్పకుండా గణపతి అనుగ్రహం మనకు కలుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి దోహాదము లేదు. మరో విషయం చెప్పుకోవాలి. మనం విఘ్నేశ్వరుడు ఎక్కడైతే స్వయంభువుగా అంటే ప్రతిష్ట ఇటువంటివి పక్కన పెట్టి స్వయంభువు అంటే ఉదాహరణకు మనకు కాణిపాకంలో స్వామివారు ఒక బావిలో నీరులో స్వామివారు జన్మించడం ప్ర ప్రేక్షకులకు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మీరు ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవాలి, తప్పకుండా మంచి వీడియోస్ వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాబట్టి మనం ఈ యొక్క విఘ్నేశ్వరుడికి ఎంత పూజ చేస్తే అంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఒకానొక కథ రూపంలో ముందుకు వెళ్దాం. ఒకానొక గ్రామంలో ఒక గణపతి భక్తుడు ఉండేవాడు. అతనికి అనేకమైనటువంటి బాధలతో అనుభవిస్తూ పూజలు చేస్తూ తన వ్యక్తి ఆ వ్యాపారానికి వెళ్ళేవాడు. ఒకరోజు పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి దేవునికి పూజ చేయడం మరిచిపోయాడు. దేవుడికి నైవేద్యం పెట్టడం మరిచిపోయాడు. దేవుడికి ఉపచారాలు చేయడం మరిచిపోవడం జరిగింది. అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు అతనికి ఆ రాత్రి నిద్రపోగా, అంటే స్లీపింగ్ చేసినప్పుడు ఆ నిద్రలో వెంటనే విఘ్నేశ్వరుడు స్వప్నంలో రావడం జరిగింది. భక్త, నీవు ప్రతిరోజు పూజ నాకు చేసేవాడివి, ఎందుకు ఈరోజు నాకు నైవేద్యం ధూప దీప నైవేద్యాది స్వీకరణ యోగ్యతా సిద్ధ్యర్థం ఎందుకు నైవేద్యం ఈరోజు పెట్టలేదు, కారణం ఏమి అని అడగగా, స్వామి అపరాధ సహస్రాని క్రియంతే మహర్నిశం యాసో మయా దత్త అని చెప్పి, నన్ను క్షమించండి ప్రభు, నేను మరచిపోయాను, నా వ్యాపారములో బిజీ షెడ్యూళ్ళ కారణంగా మరచి ఉన్నాను, తప్పకుండా ప్రజెంట్ ప్రతిరోజు నీకు పూజ చేస్తాను అని ఆ యొక్క విఘ్నేశ్వరుడికి క్షమాపణ వేడుకొని ఆ విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి పాదముల చెంత పడి క్రింద నమస్కరించడం జరిగింది. ఇది ఈ వీడియో ఇంతటితో పరిసమాప్తం. Stay tuned, చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరూ చివరి వరకు ఈ వీడియో చూడండి. మీ జీవితాన్ని, మా సబ్స్క్రైబర్ల జీవితాలను మార్చి ఉన్నతమైన స్థానానికి చేరాలని కోరుకుంటూ ఇట్లు పండితారాధ్య సిద్ధాంతి సత్యనారాయణ శాస్త్రి గారు. మనం గణపతి అంటే తర్వాత విషయం మర్చిపోయి మళ్ళీ వీడియో చూస్తున్నాం. మనకు విద్యకు గణపతి అంటే వ్యాపారానికి, ఉద్యోగానికి ప్రధానమైనటువంటి కారకుడు విఘ్నేశ్వరుడు అన్నటువంటి విషయాన్ని ఎవరూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మనం వ్యాపారం మొదలు పెడుతున్నాము అంటే ఏం చేస్తారు? మనం ఏ కార్యం మొదలు పెట్టాలి అన్నప్పటికీ కూడా ప్రధానంగా గణపతి పూజ మొదలు పెట్టంది ఏ పూజ కూడా మనం మొదలు పెట్టకూడదు. కాబట్టి ఈ సర్వదేవతల సాక్షిగా, ముక్కోటి దేవతల సాక్షిగా ఏ కార్యం చేయాలి అన్నా కూడా గణపతి పూజ చేయండి. ఏ పూజ నువ్వు మొదలు పెట్టినా కూడా మళ్ళీ కూడా ఈ గణపతి పూజ నుంచే ఈ పూజకు వెళ్ళాలి. అది నేను చెప్పడమే కాదు, పండితుడిగా హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ఫస్ట్ ఫస్ట్ మొదటి పూజ గణపతి పూజ మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే మనకు చెప్పారు, ఏం చెప్పారు వేదంలో? గణానాం త్వా గణపతిగుం హవామహే. మనకు గణపతి ఏ కార్యాలలో కూడా సర్వం మన కుటుంబానికి మంచి చేకూరాలి అంటే గెరిగతో గణపతి ఆలయానికి ప్రతి ఆదివారం, ప్రతి సోమవారం, ప్రతి శనివారం ఈ మూడు రోజులు గణపతికి వెళ్ళి మీరు చేస్తే మీ కష్టాలు కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.